N forty five news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number nine double zero triple zero five zero seven eight. Welcome to N forty five news. Pedda Shankarampet ప్రజా పాలనలో పాల్గొన్న ఎమ్మెల్యే పట్లోళ్ల. ఇందిరమ్మ రాజ్యం తరహాలోనే ప్రజా సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలను అర్హులందరికీ ఖచ్చితంగా అందిస్తామని నారాయణఖేడ్ ఎమ్మెల్యే డాక్టర్ పట్లోళ్ల సంజీవ్ రెడ్డి అన్నారు. శుక్రవారం పెద్దశంకరంపేట మండలం కేంద్రంలో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమానికి హాజరయ్యారు. లబ్ధిదారుల నుంచి దరఖాస్తులు స్వీకరించి రసీదులను ఆయన స్వయంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ గ్రేసీబాయ్, ఎంపీడీఓ రఫీకున్నీసా, ఎంపీపీ జంగం శ్రీనివాస్, సర్పంచ్ అలుగుల సత్యనారాయణ, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు రాయని మధుసూదన్, మాజీ జడ్పీటీసీ సురేందర్ రెడ్డి, మండల కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు భవానీ నరసింహాచారి, దానంపల్లి నారాగౌడ్, బూరుగుపల్లి జనార్దన్, ఎంపీటీసీలు వీణా సుభాష్ గౌడ్, ఉప సర్పంచ్ దశరథ్, సంగమేశ్వర్ సేట్, గంగారెడ్డి, విఠల్ రెడ్డి, భానుగౌడ్, గాండ్ల సంగమేశ్వర్, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
సర్వే నంబర్ ఏదైతే ఉన్నదో ప్రభుత్వ భూమి, దాంట్లో పద్దెనిమిది ఎకరాలు ఉంటే మన హాస్టల్కి ఇవ్వడం జరిగింది. రెసిడెన్షియల్ హాస్టల్కి, మన మోడల్ స్కూల్కి, కస్తూర్బా స్కూల్కు అక్కడ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత అక్కడ మొత్తము ఆక్రమణకు గురైందని చెప్పి చెప్పడం జరిగింది. దాని మీద ఎన్నో దరఖాస్తులు మీ తహసీల్దార్ ద్వారా ఆర్డీఓకు, గతంలో కలెక్టరు, నేను ఇంకా ఎమ్మెల్యే కాలేదు ఏం కాలేదు అప్పటికి, మేమందరం మా నారాయణగౌడ్ గారు మేమందరం మొత్తము రైట్ టు ఇన్ఫర్మేషన్ ప్రకారం మొత్తం తీసుకొని కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ ప్రభుత్వం పది సంవత్సరాల నుంచి టిఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం, దొంగల ప్రభుత్వం నిద్రపోయింది, ఏది పట్టించుకోలేదని చెప్పి చెప్తా ఉన్నా. దాని మీద ఎంక్వైరీ లేదు, ఇప్పటి వరకు ఏం చేయలేదని చెప్పి చెప్తా ఉన్నా. అంతెందుకు అక్కడ పాప మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్ గారు ఎన్నోసార్లు నాకు ఫోన్ చేసిండ్రు. అక్కడ కస్తూర్బా మహిళలకు టాయిలెట్స్ మొత్తం కూలిపోయిన రోడ్డు వరనిలా అక్కడ అక్కడ మొత్తం టాయిలెట్స్ కడతామని కూడా, మరుగుదొడ్లు నిర్మిస్తామంటే కూడా స్థానిక నాయకులు ఆ జాగా మాది, మీరు కట్టవుతాయని చెప్పిన దౌర్భాగ్య పరిస్థితి గత టిఆర్ఎస్ పాలకులది, టిఆర్ఎస్ నాయకులది అని చెప్పి చెప్తా ఉన్నాను. అంత దౌర్జన్యమా? అమ్మాయిలకు మరుగుదొడ్లు కడతామంటే కూడా కట్టనీయకుండా అడ్డుకున్నారు. మీకు అంతకంటే మీరు ప్రజాసేవకు వచ్చిండ్రా, మరి ఎందుకు వచ్చిందని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా మీకు అందరికీ. అయితే ఇది రాజకీయ వేదిక కాదు, ఆయన ఎక్కువ మాట్లాడకుండా మీకు అందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు, గతంలో ప్రభుత్వాన్ని మీరు సోనియా గాంధీ
గౌరవనీయులు కీర్తిశేషులు మొట్టమొదటిగా ఈ యొక్క మండలానికి ఒక దశ దిశ అభివృద్ధి అనే నినాదం చూపించినటువంటి మహా అనుభావుడు స్వర్గీయ కృష్ణారెడ్డి గారికి ముఖ్యంగా పాదాభివందనం చేస్తూ మీ అందరికీ కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు, నమస్కారాలు. మరియు సభ వేదిక మీద అలంకరించినటువంటి సంజయ్ రెడ్డి పటేల్ మన స్థానిక ఎమ్మెల్యే గారికి, ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎంపీపీ గారికి, నారాయణఖేడ్ ఎంపీపీ గారికి, ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు జెడ్పీటీసీ సురేంద్ర రెడ్డి పటేల్ గారికి మరియు.
తెప్పించుకున్న ఫైల్ తెప్పించుకున్నా నేను ఫైల్ చూడని కూడా చూడలేదు. గత మూడు సంవత్సరాల నుంచి కళ్యాణ లక్ష్మి ఎన్ని పెండింగ్ ఉన్నాయి, అర్హత ఉన్న వాళ్ళందరూ లిస్టు పంపించండి, సంతకం పెట్టేస్తా అని చెప్పేసి సంతకం పెట్టేసినా త్వరలో అన్ని కళ్యాణ లక్ష్మిలు మీకు వస్తాయని చెప్పి చెప్తా ఉన్నా. తహసీల్దార్ గారు పెట్టినా లేదా, అన్ని క్లియర్ చేసినామా లేదా, త్వరలో అన్ని కళ్యాణ లక్ష్మి వస్తాయని చెప్పి చెప్తా ఉన్నా మీకు. ఇంకోటి, ఈ ఆరు గ్యారంటీల స్కీమ్ లో కూడా మీకు అందరికీ ఒకటి చెప్పేది ఏంటంటే, మీరు కూడా ఇప్పుడు కాంగ్రెస్ నాయకులకు కూడా చెప్తా ఉన్నా నేను, తొందర పడొద్దు, మనం మనం తొందర పడొద్దు. నాకు నీకు అని ఏం కొట్లాడకుండా మీరు.
కార్యక్రమము ప్రారంభించుకోవాల్సి ఉంది కాబట్టి మీరందరూ నిశ్శబ్దంగా ఉండి ఈ సందేశాన్ని వినిపి విన వినగలరు. అందరికీ నమస్కారం. ప్రజాపాలన కోరుకొని ప్రజాప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మీ అందరికీ మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు.